ఓకే డాక్టర్ గారు, సో యంగ్స్టర్స్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలంటారు? ఇప్పుడు చాలా మంది కాలేజ్కి వెళ్ళాలన్నా లేకపోతే స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎవరైనా కానివ్వండి, సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ పిల్లలు కానివ్వండి, లావైపోతామేమో, తక్కువ తినాలి, ఏది పడితే అది తినకూడదు, సో డైట్ ఫాలో అవ్వాలి ఇలా అని చెప్పి వాళ్ళు తినేదే తక్కువ, అందులో కూడా ఇంకా తగ్గించి తినేస్తున్నారు ఇప్పుడు. సో అటువంటి వాళ్ళకి ఎనర్జీ అనేది సరిపోను ఉండట్లేదు, తత్ఫలితంగా ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. సో వాళ్ళు ఎటువంటి డైట్ ప్లాన్ తీసుకోవాలి, అదేవిధంగా ఫుడ్లో ఎటువంటి ఏదో ఒకటి ఎనర్జీ ఐటమ్స్ తీసుకోవాలి?
ఏమండి, యంగ్స్టర్స్ అంటే కాలేజ్ వాళ్ళు అనుకుందాం. ఓకే, కాలేజ్ వాళ్ళకి I would openly tell you, మీకు ఈ టైంలో మైండ్ షార్ప్గా ఉండాలి, ఫేస్ గ్లోయింగ్గా కూడా ఉండాలి. ఓకే, ఇంతకు ముందు చెప్పినట్టుగా మనం ఫుడ్ తీసుకునే ముందు ఇది నాకు పనికి రావాలి, నేను మంచిగా కావాలి, ఈ రెండు అనుకుంటూ తినడం ఒకటి ఇంతకు ముందు చెప్పినట్టుగా.
ఓకే.
నెక్స్ట్ ఏమేం తింటున్నాం అన్నది చాలా తక్కువ ఇంపార్టెన్స్, ఎలా తింటున్నాం అన్నదే ఎక్కువ ఇంపార్టెన్స్.
ఓకే.
ఓకే, నా వాటర్ కంటెంట్ ఇంక్రీజ్ చేయాలి ఇంతకు ముందు చెప్పినట్టుగా. నా ఒకవేళ నేను టమాటో తిన్న, మీరు అబ్జర్వ్ చేయండి, మీరు మీ బాడీని అబ్జర్వ్ చేయండి. టమాటో తింటున్నప్పుడు ఎక్కువగా ఒక బిహేవియర్ ఉంటుంది మనకు, అండ్ అండ్ ఆలుగడ్డ తింటున్నప్పుడు ఒక బిహేవియర్ ఉంటుంది. వాతం అని అంటూ ఉంటారు, ఈ వర్డ్ మీరు విని ఉంటారు కూడా. సో ఈ గడ్డలు అన్నవి కొందరికి మంచిగా అవుతుంది, కొందరికి చాలా చెడ్డగా అవుతుంది, కొందరికి ఏం అవ్వదు.
ఓకే
సో మీ బాడీకి మీరే డాక్టర్. ఓకే, ఆ అది సూట్ అవుతుందా లేదా ఎగ్జాక్ట్లీ మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి.
ఓకే అది మీకు సూట్ అవుతుందా లేదా అనేది అబ్జర్వ్ చేసుకొని తీసుకోవాలి. ఓకే, మరి పెద్దవాళ్ళకి మరి పెద్దవాళ్ళ విషయంలో అండి?
పెద్దవాళ్ళ విషయాల్లో మాత్రం ఓపెన్లీ స్పీకింగ్ మీరు ప్రోటీన్ చాలా తక్కువ తీసుకుంటే బెటర్, డైజెషన్ తక్కువగా అవుతుంది కాబట్టి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్నవి తీసుకోవాలి. At the same time cold behaviour ఉన్నప్పుడు వద్దు.
Okay.
ఇంతకు ముందు చెప్పినట్టు తన బాడీలో కోల్డ్ బిహేవియర్ ఉండకూడదు, చుట్టుపక్కల వాతావరణంలో కూడా వింటర్ బిహేవియర్ ఉండకూడదు. ఇవి రెండు టైం రెండు ఉండకూడదు. తను వార్మ్ వాటర్ ఎక్కువ తీసుకుంటే బెటర్ ఓల్డ్ ఏజ్లో, ఎందుకంటే వాళ్ళకి కొంచెం డైజెషన్ కాకుండా, అంటే ఎక్కువ ఒకటే దగ్గర కూర్చోవడంతో పైల్స్ ప్రాబ్లమ్ అనో, డైజెషన్ లేకనో, మళ్ళీ లాక్ లాక్సేటివ్స్ వేసుకోవాల్సి వస్తుంది.
okay. Okay.
కాబట్టి వార్మ్ వాటర్ అనేది కొంచెం ఎక్కువగా తాగితే బెటర్. ఇప్పుడు మనం వార్మ్ వాటర్ అని నాలుగు సార్లు ఛాయలు తాగి ఎనిమిది ఎనిమిది చెంచాలు చక్కెర వేసుకొని అలా కాకుండా వార్మ్ వాటర్ అంటే వార్మ్ వాటరే తాగండి.
Okay.
అందులో తులసి దళం వేసుకున్నా మంచిదే, పుదీనా దళం వేసుకున్నా మంచిదే.
Right. Okay.